Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి చాలా బాగుంది. చాలా ఐటమ్స్ అన్నీ చూపించాను అనమాట. ఒక్కటే కాదు, చాలా బాగున్నాయి వీడియోస్, చాలా బాగుంది ఇవాళ, తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి చట్నీ చేస్తున్నాను, బెండకాయ చట్నీ. బెండకాయ ముక్కలు, బెండకాయలు కట్ చేశాను అనమాట. టమోటోలు, పచ్చి టమోటోలతోటి చట్నీ బాగుంటుంది, సూపర్గా టేస్టీగా ఉంటుంది అనమాట. పచ్చి టమోటోలు వేసాను, పచ్చిమిర్చి, టమోటోలు, చింతపండు, జీలకర్ర వేసేసుకొని బాగా కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చివరిలో వచ్చేసి జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యి చూడండి. ఇప్పుడు వచ్చేసి మిక్సీకి వేసుకోవాలన్నమాట. అదింతా మీకు చూపించలేదు. చాలా బాగుంటుంది చట్నీ అయితే, సూపర్ టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఇదేంటా అని చూస్తున్నారా? స్వీట్ అండి, కొబ్బరి చిన్న అంటాం మేము. పప్పుల పిండి పప్పులండి, పుట్నాల పప్పులు మిక్సీకి వేసి అది పాకు వచ్చి చేస్తారండి. పా అది పాకు పడతారనమాట. అందులో పప్పుల పొడి అంతా వేసి చక్కెరతో చేస్తారు. షుగరు షుగర్ వేసి బాగా పాకు పడతారండి. అప్పుడు బాగా వచ్చిందా లేదా అని చూసి అప్పుడు పప్పుల పొడి వేస్తారనమాట. పప్పుల పొడి అంటే మీకు తెలిసే ఉంటుంది, పుట్నాల పప్పుల పొడి అండి. వేస్తారు. వేసి ఎలాచి పొడి, తర్వాత శొంఠి పొడి అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకొని ప్లేట్లోకి వేసేసి కట్ చేస్తారనమాట. చాలా బాగా వచ్చింది స్వీట్ అయితే. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడు వడిబియ్యం పోసుకున్నామని చూపించాను కదండి, వీడియో కూడా పెట్టాను. అదండి స్వీట్ చేశారనమాట, అమ్మ స్వీట్ చేసింది. వచ్చేసి చెక్కలండి. చెక్కలంటే మీకు తెలిసే ఉంటుంది, బియ్యపిండితో చేస్తారండి. బియ్యపిండి బియ్యపిండి వరిపిండి అండి, తెలిసే ఉంటుంది మీకు. ఇందులో వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, తగినంత సాల్ట్ వేసేసి మిక్సీకి వేసుకొని బియ్యపిండిలోకి వేసేదండి. తర్వాత శనగపప్పు ముందే నానబెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే బాగుంటుంది శనగపప్పు. బాగా నానుతాయి కదండి. పప్పు వేసేసుకొని పిండి బాగా కలిపేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అండి. ఆయిల్ వేడి చేసి పిండిలోకి వేసేసి చల్లనీళ్ళతోటి రొట్టి పిండి ఎలా కలుపుకుంటామండి, రొట్టి పిండి అలాగా కలిపేసుకొని పూరి ప్లస్తో చెక్కలు ఒత్తేసుకోవడమే. ఇలా చూడండి, చాలా బాగా వచ్చాయన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసుకో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇది కొబ్బరి చిన్ను చెక్కలు. తర్వాత మిక్చర్ చూపించాను కదా, అది షాప్లో తీసుకొచ్చారనమాట. ఇదేంటా అని చూస్తున్నారా? ఇది వచ్చేసి మసాలా పొడి అండి. మసాలా పొడి మేము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం. మసాలా అంటే ఏంటి అని చూస్తున్నారా? సాంబార్ పొడి అండి. రసం రసం లేక వేస్తాం కదా, రసం పొడి.
పాతకాలపు నాటి రసం పొడి చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఫుల్ వీడియో చూసేయండి, ఓకేనా? వీడియో చాలా బాగుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలి. మీ ఎప్పుడు మీ ఆదరణ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. లైక్ ఇవ్వండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా పెడుతున్నారు, లైక్ ఇవ్వట్లేదు. అది ఎవరనేది కూడా తెలుస్తుంది, చెప్పకూడదు, మనము పేరు చెప్పకూడదు, తెలిసిపోతుంటుంది. అందుకనేసి మీరు దయచేసి లైక్ ఇవ్వండి, తప్పుగా అనుకోకండి. Please like, share and subscribe, okay? చూడండి, ఇవి ధనియాలు వేసాము, ఎండుమిర్చి, శనగపప్పు, కందిపప్పు చిన్న కప్పుతోటి అన్నీ ఒక కప్పు తీసుకోవాలన్నమాట. ధనియాలు రెండు కప్పులు తీసుకున్నాం అనుకో, శనగపప్పు ఒక కప్పు, తర్వాత కందిపప్పు, మినప్పప్పు అన్నీ ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి చూడండి, ఇవి వచ్చేసి పూత మగ్గ అంటారు కదండి, పూత మగ్గ వేసాము. తర్వాత చెక్క లవంగాలు వేసాము, మిరియాలు వేసాము. అత్త అన్నీ ఫ్రై చేసి ఇచ్చిందనమాట. అన్నీ అత్తకు అందించాను నేను. మిరియాలు, మెంతులు మెంతులు మిరియాలు, చెక్క, లవంగ, పూత అవి ఇవి అన్నీ అందించాను అనమాట. అన్నీ ఫ్రై చేశారు అత్త. ఫ్రై చేసి ఇచ్చిన తర్వాత కొంచెం చల్లార్చుకోవాలి. ఆ తర్వాత మిక్సీకి అయితే గ్రైండ్ చేశాను నేను. అందుకనేసి ఈ వీడియో బాగుంటుందనేసి మీకు తెలియాలి కదా వీడియో, అందుకనేసి తీసాను అనమాట. మేము ఇంట్లో రసం పొడి ఇలా తయారు చేసుకుంటామండి. ఇది చాలా బాగుంటుంది. పాతకాలపు నాటి అప్పుడు అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు చేసేవారట. ఇది మా ఇంట్లో ఎప్పటికీ ఇలాగే చేస్తాము. మన ఒక నెల అవుతుందండి రసం పొడి అయిపోయింది. మేము షాప్లో తెప్పించామన్నమాట. తెప్పించాము రసం పొడి, సాంబార్ పొడి సపరేట్ సపరేట్ తెప్పించాము, అదే వేసామన్నమాట. ఒక నెల అవుతుంది. మామ కనిపెట్టేశారు, రసం పొడి ఏంటి వాసన రావట్లేదు, ఏమి వేరేగా ఉంది, బాగలేదు, రసం పొడి చేయలేదా అనేసి అంటున్నారు. ఇంట్లో ఇంట్లో తయారు చేయలేదా, రసం పొడి అయిపోయిందా, చేయండి అనేసి చెప్పారనమాట మామ. అది దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి బాగుంటుంది, మన బా టేస్ట్ బాగుంటుంది, అన్నిటికీ మంచిదండి. ఏదైనా కూడా అంతే. మా మామ ఇలానే ఇంట్లోనే పసుపు కొమ్మలు కూడా తీసుకొచ్చి పసుపు కొమ్మలు ఇంట్లోనే రెడీ తయారు చేసుకోవాలి పొడి, ప్యాకెట్ పసుపు వాడకూడదు అనేసి చెప్తుంటారు. హెల్త్ గురించి చాలా జాగ్రత్తలు చెప్తుంటారు. మా ఇంట్లో వచ్చేసి మా మామ ఎక్కువ హెల్త్ కే కేర్ తీసుకుంటారండి. చాలా బాగా తిండి విషయంలో ఏదైనా కానివ్వండి, ఫుడ్ విషయంలో అన్నీ చూ చెప్తుంటాడు మా మామ. తెలియని విషయాలు చెప్తుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది.
ఇదంతా మిక్సీకి వేస్తున్నాను అనమాట. అన్నీ చెప్పాను కదా, చూసారు కదా. శనగపప్పు ఇంకొకసారి చెప్తాను. శనగపప్పు, మినప్పప్పు, కందిపప్పు అండి. ఆయిల్ వేయకుండా వేయించేసుకోవాలి. ధనియాలు, చెక్క, లవంగ, పూత, మగ్గ అండి అన్నీ వేసేసుకోవాలి. మిరియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ, ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకొని, ఇది రసంలోకి కారం పొడి కూడా ఎక్కువ అవసరం ఉండదండి. కారం పొడి ఎందుకంటే ఎండుమిర్చి వేసాం కదా, కొంచెం ఘాటు వస్తుంది. జల్లించుకోవాలి. ఇలాగా జల్లించేటప్పుడు ఘాటు వస్తుంది. ఇలా జల్లించేసుకొని మిగతాది మళ్ళీ మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. అంత చివరిలో లాస్ట్ వరకు ఏది పడేయకూడదండి. చివరిలో కొంచెం నూక నూక ఉంటుంది, పడేయకూడదు. చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని, మరి నేను పెద్దది జార్ తీసుకున్నాను ఫస్ట్, చివరిలో కొంచెం ఉన్నింది కదా అది తిరగ, అందుకనేసి చిన్న జార్లో వేసి గ్రైండ్ చేశాను. అంతా కలిపేసాను అనమాట. అంత గాజు సీసాలో అలా పెట్టేసుకో, స్టోర్ చేసి పెట్టేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఎన్ని రోజులైనా పాడవదండి. రసం పొడి ఎప్పుడు రసం లేక వేసుకోవచ్చు, సాంబార్ లేక వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకు హెల్త్ బాగుంటుంది. అక్కడ ప్యాకెట్ తీసుకొచ్చామనుకోండి, రసంది సాంబార్ది ప్యాకెట్ తీసుకొచ్చాం షాప్లో, అది ఎప్పుడు చేశారో కూడా తెలియదు, కల్తీ ఉంటుంది. అది ఏది ఏది వేసి స్మెల్ బాగా రావడానికి అది ఏమేమి కలుపుతారో అనేసి కూడా మనము ఏమేమి కలుపుతారో తెలియదు మనకు.